Phone tapping కేసులో కీలక పరిణామం. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కి సిట్ అధికారులు మరొకసారి నోటీసులు ఇచ్చారు. మీ అందరికీ తెలుసు, మొదటగా గురువారం నాడే కేసీఆర్కి నోటీసులు ఇచ్చారు. శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకి కేసీఆర్ని ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకి హాజరు కావాల్సిందిగా ఆ నోటీసులో పేర్కొన్నారు. కాకపోతే ప్లేసు డిసైడ్ చేసుకునేటువంటి అవకాశాన్ని కేసీఆర్కే ఇచ్చారు. మీరు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చినా ఓకే, లేదు హైదరాబాదులో ఉండేటువంటి మీ నివాసానికి వచ్చి మిమ్మల్ని విచారించమన్నా మాకు ఓకే. ఎందుకంటే కేసీఆర్కి అనారోగ్య సమస్యలు, సీనియర్ సిటిజన్ కూడా కాబట్టి ఆయన వయసుకి ఆయన స్థాయికి గౌరవాన్ని ఇస్తూ మీరు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చినా ఓకే, లేదు మమ్మల్ని మీ ఇంటికి రమ్మన్నా ఓకే అని సిట్ అధికారులు కేసీఆర్కి నోటీసులో పేర్కొన్నారు. ఆ నోటీసులకు కేసీఆర్ రిప్లై ఇచ్చారు. నేను ప్రస్తుతం ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఉంటున్నాను కాబట్టి శుక్రవారం నాటి విచారణకి హైదరాబాద్కు వచ్చి నేను పాల్గొనలేను, కాబట్టి మరొక డేట్ ఫిక్స్ చేసి మీరు నన్ను ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వచ్చి విచారించుకోండి అని చెప్పేసి కేసీఆర్ సిట్ అధికారులకు ఒక రిక్వెస్ట్ పెట్టారు. కేసీఆర్ పెట్టుకున్న రిక్వెస్ట్ని ఈరోజు సిట్ అధికారులు తిరస్కరించారు. మేము ఎర్రవెల్లి ఫామ్ హౌస్కి వచ్చి మిమ్మల్ని విచారించడం అనేది సాధ్యమయ్యే పని కాదు, మీరు హైదరాబాద్కే రావాలి, మీరు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వచ్చినా పర్లేదు, లేదు హైదరాబాదు బంజారాహిల్స్ నందినగర్లో ఉండేటువంటి మీ ఇంటికి మమ్మల్ని రమ్మన్నా పర్లేదు, మీరు హైదరాబాద్లో ప్లేస్ డిసైడ్ చేసుకోండి, టైం మాత్రం మేము డిసైడ్ చేస్తున్నాం, ఆదివారం నాడు మీరు విచారణకి సహకరించాలి, ఆదివారం నాడు హైదరాబాద్లో మీరు అవైలబుల్గా ఉండండి అంటూ కేసీఆర్కి మరొకసారి నోటీసులు పంపించారు. మరి దీనికి కేసీఆర్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. అంతా అనుకున్నది అనుకున్నట్టు జరిగితే మాత్రం ఆదివారం నాడు కేసీఆర్ విచారణ హైదరాబాద్లో ఉండేటువంటి అవకాశం క్లియర్గా కనపడతా ఉంది. అయితే ఈ విచారణకు నోటీసులకు నేను భయపడను అనేటువంటి సంకేతాలని బీఆర్ఎస్ క్యాడర్కి కేసీఆర్ పంపిస్తున్నారు. అందుకని చూడండి, కొన్ని ఫోటోలు వీడియోలు వైరల్ అవుతున్నాయి కేసీఆర్కి సంబంధించి. ఆయన ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో బయట తిరిగేవి, మామూలుగా రెగ్యులర్గా కేసీఆర్ సంబంధించినటువంటి వీడియోలు ఫోటోలు బయటకు రావట్లేదు కదా. కానీ ఆయనకి సంబంధించిన న్యూస్ ఒకటి ఇప్పుడు పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ఈ నోటీసులు ఇస్తున్న సమయంలో, విచారణకి రమ్మని అడుగుతున్న సమయంలో కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో బయట తిరుగుతూ హ్యాపీగా గడుపుతూ, పైగా పార్టీ కార్యకర్తలతో నాయకులతో భేటీలు అవుతూ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల మీద రివ్యూలు చేస్తూ, కేటీఆర్, హరీష్ రావు ఇతర కీలక నేతలతో వరుసగా భేటీలు నిర్వహిస్తూ పార్టీకి సంబంధించిన అభ్యర్థుల బీఫామ్స్ కూడా ఫైనల్ చేస్తున్నారు. కేసీఆర్ పార్టీ కార్యక్రమాల్లో అలాగే తన వ్యవసాయ కార్యక్రమాల్లో చాలా బిజీగా గడుపుతున్నారు అనేటువంటి వార్తలు పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవన్నీ ఎందుకు అంటే ఇలాంటి విచారణలకు కేసీఆర్ భయపడ్డు అని చెప్పడం కోసం.
ఏది ఏమైనా ఆదివారం నాడు కేసీఆర్ విచారణ ఉండేటువంటి అవకాశం ఉంది ఫోన్ ట్యాపింగ్ కేసులో. ఇప్పటికే ఈ కేసులో విచారణ ఎదుర్కొన్నటువంటి కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు వీళ్ళు కూడా కేసీఆర్తో భేటీ అయ్యారు. అయితే సంతోష్ రావు మాత్రం ఒక వార్త వచ్చింది బయటికి, మేము ఫోన్ ట్యాపింగ్ చేయమని అధికారులకు చెప్పలేదు, నిఘా పెట్టమని చెప్పాము అని చెప్పినట్టుగా వార్తలు చూస్తున్నాం మనం. అది చెప్పుంటే కొంత కేసీఆర్ ఇరికించినట్టే లెక్క. ఇప్పుడు నిఘా పెట్టడం అంటే ఎవరి మీద నిఘా పెట్టాలి? టెర్రరిస్టుల మీద నిఘా పెట్టాలి, మావోయిస్టుల మీద నిఘా పెట్టాలి. వీళ్ళ ప్రతిపక్ష నాయకుల మీద నిఘా పెట్టడం ఏంది? వీళ్ళు ఏమైనా సంఘ విద్రోహ శక్తులా? అందులో ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళ మీద నిఘా పెట్టడం ఏంటి? సో ఆ మాట కనుక నిజంగా సంతోష్ రావు చెప్పుంటే కొంత కేసీఆర్ ఇరికించడం కిందకే వస్తుంది. అయినా నిఘా పెట్టడం అయినా ఫోన్ ట్యాపింగ్ అయినా సంతోష్ రావుకి ఏం సంబంధం? సంతోష్ రావు ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ఆయనకి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేదు. ఆయన ఒక ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్, ఓ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యుడు అతను, లోక్సభకి బాధ్యుడు, లేదు సారీ రాజ్యసభకి రాజ్యసభకి ఆయన బాధ్యుడు. అంతే తప్ప రాష్ట్ర ప్రభుత్వ వ్యవహారాల్లో సంతోష్ రావుకి ఏంటి సంబంధం? ఆయన ఎవరు చెప్పడానికి నిఘా పెట్టమని? సో నిజంగా సంతోష్ రావు చెప్పాడా లేదో తెలియదు, చెప్పుంటే మాత్రం అదొక బ్లండర్ మిస్టేక్ అవుద్ది. తర్వాత కేటీఆర్, హరీష్ రావు విచారణలో అని మీకు తెలిసే ఫోన్ ట్యాపింగ్ జరిగిందా అది ఇది అని చెప్పేసి వీళ్ళని ప్రధానంగా అడిగారు అనేటువంటిది. ప్రధానంగా హరీష్ రావు విషయంలో అయితే మీ ఫోన్ కూడా ట్యాప్ అయిందట కదా, మీకు తెలుసా ఆ విషయం, ఇవన్నీ అడిగారు అనేటువంటిది మనం వార్తల్లో చూసాం. ఉప ఎన్నికల సమయంలో ప్రధానంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందని, అవతల పార్టీ నాయకుల ఫోన్ ట్యాప్ చేసి బీఆర్ఎస్ పార్టీని గెలిపించడం కోసం ఫోన్ ట్యాపింగ్ని వాడుకున్నారనేటువంటి విషయం మీద ప్రధానంగా హరీష్ రావు ఎంక్వైరీ కొనసాగినట్టుగా తెలుస్తోంది. అయితే గతంలో అధికారుల ఎంక్వైరీ పెద్ద ఎత్తున కొనసాగింది. గత రెండు సంవత్సరాలుగా కొనసాగుతున్న కేసు ఇది. అధికారులు రాధాకిషన్ రావు పెద్ద ఆయన పేరు చెప్పాడట. అంటే కేసీఆర్ అని పేరు చెప్పకపోయినా పెద్ద ఆయన అనేటువంటి పేరు చెప్పారట. పెద్ద ఆయన అని పేరు చెప్తే కేసీఆర్ని కొంత ఇరికించినట్టే లెక్క. ఏది ఏమైనా ఫోన్ ట్యాపింగ్ అంటూ జరిగి ఉంటే ఆనాటి ముఖ్యమంత్రిగా కేసీఆర్ తన బా ఆ బాధ్యత తీసుకోవాల్సిందే తప్పదు. ఇప్పుడు కేసీఆర్ని అడుగుతారు, మీకు తెలిసే ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, మీరే చేయమన్నారా, మీరు ఎందుకు చేయమన్నారు, ప్రభాకర్ రావు పదే పదే మీ ఫామ్ హౌస్కి ఎందుకు వస్తుండేవాడు, మీ ఫామ్ హౌస్లోనే డే అంతా ఎందుకు గడుపుతుండేవాళ్ళు అంటే ఆ రోజు ఎస్ఐబి చీఫ్గా ఉన్నారు కదా, ఆయనేగా ఫోన్ ట్యాపింగ్కి కి కర్మకర్త క్రియ హెడ్గా ఉన్నాడు అనేది. ఆయన మీ పే ఫామ్ హౌస్కి రెగ్యులర్గా ఎందుకు వస్తుండేవాడు, డే అంతా ఎందుకు గడుపుతుండేవాళ్ళు, మీకు కొన్ని ఆడియో కాల్స్ ఎలా వచ్చాయి, ప్రధానంగా బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కొంటున్నారు అనేటువంటి ఫామ్ హౌస్ కేసు మీకు ఐడియా ఉంది కదా, ఆ టైంలో ఆడియోలు మీకు ఎట్టొచ్చాయి, ఇవన్నీ కూడా కేసీఆర్ అడుగుతారు. ప్రధానంగా ఈ ఫామ్ హౌస్ కేసు చుట్టూనే విచారణ ఎక్కువగా తిప్పే అవకాశం ఉంది. ఆడియోలు ఎలా వచ్చాయి ఏంటి అనేటువంటి. చివరికి మీ కూతురు ఫోన్ ట్యాప్ అయిందన్న విషయం మీకు తెలుసా, మీకు తెలియకుండా కేటీఆర్ ఏమైనా ఫోన్ ట్యాపింగ్ నడిపించారా? ఇవన్నీ కూడా ప్రధానంగా అడిగేటువంటి అవకాశం అయితే ఉంది. సో కే కేటీ కేసీఆర్ విచారణ మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.